ఇలా ఉన్న ఇల్లాలి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంటి ఇల్లాల్లో లక్ష్మీదేవి ఎందుకు కొలువై ఉంటుందో తెలుసా? అత్తమామల్ని తన కళ్ళ కన్న తల్లిదండ్రులా సేవించడం వల్ల, భర్త యొక్క ప్రేమని తనంత తాను చూరగొనడం వల్ల. ద్రౌపదీదేవి మరియు సీతా అమ్మవారు చేసింది ఇదే కదా. ఇంటికి వచ్చిన తన బంధువుల్ని ఇంకా తనతో పాటుగా మెట్టినింటి బంధువుల్ని ఆదరించడం వల్ల. అంటే ఇంటి ఇల్లాలు ఇచ్చే ఆతిథ్యం కోసం అందరూ తమ ఇంటికి రావాలని కోరుకోవటం అన్నమాట. అందరూ తమ ఇంటికి రావాలని కోరుకోవటం వల్ల ఒక అద్భుతమైన ప్రయోజనం ఉంది. మీ జనరేషన్ మాత్రమే కాదు, మీ పిల్లలు, మనవరు మనవలు, ఆ తర్వాత వచ్చే జనరేషన్ని కూడా ఆ ఇంటి ఇల్లాలు దృష్టి పెట్టింది అని అర్థం. అంటే మనకు తెలియకుండానే ఇది కొనసాగింపుగా ఆ ఇంటి ఇల్లాలు కాపాడుతోంది అని అర్థం. ఎప్పుడూ ఇంట్లో చిరునవ్వుతో అందరినీ పలకరించడం వలన, తాను కాలికి చేసుకున్న వేసుకున్న గజ్జల చప్పుడుతో సవడి చేస్తూ హుషారుగా ఉంటే లక్ష్మీదేవి ఎంతో ఆనందంతో పులకరి పులకరించిపోతుందట. చేతికి గాజులు, నల్లపూసలు, చెవులకి తాటంకాలు, నుదుటిన మరియు పాపట్లో చక్కగా కుంకుమ, కాలికి మట్టెలు ధరించడం వల్ల అమ్మవారు మిక్కిలి సంతోషంగా ఆ ఇంట్లో నడయాడుతూ ఉంటుందట. ఇవన్నీ నాకెందుకండి అంటే మాత్రం ఇక మన ధర్మాన్ని ఆ భగవంతుడే కాపాడాలి.